హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
రిలీజ్ చేశారండి? ఏ కేసు పెట్టాము, ఇలా పలానా వ్యక్తిని రిమాండ్కి పంపిస్తున్నాము పలానా కేసు మీద అని ఆ రోజు రిలీజ్ చేయాలి కదా, ఎందుకు రిలీజ్ చేయలేదు? దాని వెనక అసలు ఆంతర్యం ఏంటి? ఎంత తీసుకుని కుమ్మక్క అయిపోయారు? ఎందుకు రిలీజ్ చేయలేదు బయటికి? అంతే కదా, ఒక రోజు ఏ స్టేషన్లో ఎన్ని కేసులు నమోదవుతాయో పోలీస్ దాంట్లోని బయటికి ఒక ప్రెస్కి రిలీజ్ చేస్తారు కదా, అది రిలీజ్ అయ్యిందా ఎక్కడైనా? ఎప్పుడైనా పేపర్కి వచ్చిందా పలానా వ్యక్తి ఆర్థిక నేరగాడు వల్ల ఇంతమందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఇంతమందిని మోసం చేశాడు, ఇన్ని కోట్లు పట్టుకెళ్ళి నాలుగు కోట్లు మూడు కోట్లు పట్టుకెళ్ళిపోయాడని రిలీజ్ చేస్తారు కదా, ఎందుకు రిలీజ్ చేయలేదు ఆ రోజే? సరే ఒప్పుకుంటానండి, మేము సిఐ గారు కలిసి చెప్పాము. చెప్పిన తర్వాత చూస్తాము చేస్తాము అన్నట్టు అయిపోయింది. మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్ళాం, కస్టడీకి అడగండి అని చెప్పి చెప్పారు, పంపించేశారు. మూడో రోజుకి బెయిల్ పెట్టేసుకొని బెయిల్ పెట్టేసుకున్నాడు, బయటకు వచ్చేస్తాం కదా పర్వాలేదు డబ్బులు ఇవ్వవసరం లేదు అనే కోణంలోని తీసుకెళ్ళి ఈరోజు బెయిల్ పెట్టేసుకుంటున్నాడు మీకు తెలుసా అని నన్ను అడిగితే, అదేంటి బెయిల్ పెట్టేసుకోవడం అని చెప్పి మేము గబగబా వెళ్తే పీపీ గారిని అడిగితే పీపీ గారు అన్నారు, అమ్మ ఒక్క ఎఫ్ఐఆర్ కాపీ తప్పితే ఏ కేసు మీద వచ్చాడు, ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఏంటి మాకు సిఐ గారు పంపలేదు ఏ ఆధారం కూడా, ఒక ఎఫ్ఐఆర్ కాపీ మాత్రమే ఉందని చెప్పినప్పుడు ఇంకా అర్థం ఏముందండి? మళ్ళీ సిపి గారి దగ్గరికి వెళ్తే, సార్ ఆడు బెయిల్ పెట్టేసుకున్నాడు ఏం చేయాలి మేము అని అడిగితే, నువ్వు కస్టడీకి అడిగావా అని మళ్ళీ సిఐ గారికి అడిగితే, సార్ సార్ బెయిల్ వేసి సార్ వేస్తాను సార్ అంటే, కస్టడీకి అడుగు, వాడి యొక్క ఆధారాలు బయటికి తీయండి, ఎక్కడుంటాడు ఏం చేస్తాడు అవన్నీ తీయండి, విజయవాడ హైదరాబాదు అక్కడే అక్కడుంటూ ఇక్కడ దాని మీద కేసు నమోదు చేయడం ఏంటండి? ఒకసారి ఆలోచన చేయండి మీ అందరూ. నా వెనకాతల ఆవేదన బాధ. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయన ఆస్తులు పాస్తులు డేటా కాల్ డేటా అన్ని తీస్తే గనక ఈ కేసు నిజంగా అందరికీ న్యాయం జరిగినండి. కానీ